హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే, ఒక ప్లాన్ వేసుకొని మనీషా వెంటనే ఇంటికి వచ్చేస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి దగ్గరికి వచ్చి, చూడు లక్ష్మి, ఈరోజు రాత్రితో నీకు ఇచ్చిన 24 గంటల సమయం అయిపోతుంది. ఇక నేను ఒక్క క్షణం కూడా ఆగను లక్ష్మి. నువ్వు మిత్రతో నా పెళ్ళి ఎలా చేయాలి అని ఆలోచిస్తావా, పెళ్ళి చేయిస్తావా, లేదా లేకపోతే జాను విషయం నేను ఆంటీతో చెప్పేయనా, చాలా హిట్ మీద ఉన్నారు అని చెప్పేసి మనీషా లక్ష్మికి చెబుతుంది. దాంతో లక్ష్మికి చాలా కోపం వచ్చి మనీషా అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఈ సమయంలో నీకు రావాల్సింది కోపం కాదు లక్ష్మి, ఆలోచన రావాలి. మిత్రకి నాకు పెళ్ళి ఎలా జరగాలి అన్న ఆలోచన రావాలి. కాబట్టి ఇక కోపం తెచ్చుకుంటే నష్టం కలిగేది నీకే లక్ష్మి, నాకు ఏమాత్రం కూడా కాదు. జాన్ ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. జానుతో పాటు ఆఫ్కోర్స్ నువ్వు కూడా బయటికి వెళ్ళిపోతావే అనుకో. అలా మీ ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతాము అంటే నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. నీకు ఇచ్చిన సమయం పూర్తయిపోయింది కాబట్టి మిత్ర నా మెడలో ఎలా తాళి కడతాడో, నువ్వు ఎలా కట్టిస్తావో దాని గురించి మాత్రమే ఆలోచించు లక్ష్మి అని మనీష వార్నింగ్ల మీద వార్నింగ్లు ఇస్తూ ఉండటంతో లక్ష్మి చాలా టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. మరి అరవింద రాకముందే మిత్రని మనీష మెడలో తాళి కట్టమని లక్ష్మి ప్రయత్నం చేస్తుందా?